Hi friends, Nellore Rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore Rocks YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న హౌసెస్ వచ్చేసి 2 ఈస్ట్ ఫేసింగ్ రో హౌసెస్ అండి. ఇవి మనకి 25 అంకనాస్ సైటు, 23 అంకనాస్ కన్స్ట్రక్షన్ అండి. ఇది ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి, 2 to 3 kilometres. ఇది కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది హౌస్ వచ్చేసి. మీకు ఎలివేషన్స్ చూస్తున్నారు కదా, ఎలివేషన్ కూడా కలర్స్ ఇస్తారండి మనకి. And main entrance door and car parking tiles అండి ఇవంతా. పైన ఫాల్ సీలింగ్ కానీ లెఫ్ట్ సైడ్ మనకి గ్రానైట్ స్టెప్స్తో పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఉంటాయి. ఇది మనకి 87 lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. చాలా బాగుంటుందండి ఇల్లు అయితే, మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు కార్ పార్కింగ్ టైల్స్ చూస్తున్నారు కదా మీరు, చాలా స్పేషియస్గా కూడా ఉంటుందండి ఇల్లు మాత్రం. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది, east facing double bedroom house. And left side common bathroom అండి బయటది. అండ్ పైన ఫాల్ సీలింగ్, కలర్స్ అన్నీ మనకు నచ్చినట్టు వేస్తారు. ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మొత్తం టేక్తో చేసిన డోర్ అండి ఇది. ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఆ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మనకి 87 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మెయిన్ డోర్లో నుంచి. చాలా బాగుంటుంది. ఇటాలియన్ మార్బుల్ టైల్స్ వేసారండి కింద. అండ్ ఆపోజిట్లో మనకి ఫ్రంట్ ఎంట్రన్స్లో మనకి పైన టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ కానీ చాలా బాగుంటుందండి ఇల్లు మాత్రం. అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మీకు బుద్ధుడిది వాల్ పేపర్ ఇచ్చారు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా వుడ్ వర్క్ చాలా బాగా సెట్ చేశారు బిల్డరు. అండ్ రైట్ సైడ్ వచ్చేసి మీకు గ్రానైట్తో చేసిన విండోస్, యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. అండ్ ఆపోజిట్ వచ్చేసి మీకు పైన ఫాల్ సీలింగ్ డైనింగ్ దగ్గర అండ్ క్రాకరీ యూనిట్ ఇచ్చారు లెఫ్ట్ సైడ్లో. చూడండి, మొత్తం క్రాకరీ యూనిట్ ఇది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగా సెట్ చేశారండి. ఇది మనకి ఎగ్జాక్ట్లీ ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 2 to 3 kilometres డిస్టెన్స్లో ఉందండి. And open kitchen colour and combination కూడా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా. కిచెన్ కూడా మనకి గ్రానైట్ బార్తో మొత్తం సెట్ చేసి ఇచ్చేశారు, గ్రానైట్ స్టోన్ అది. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అది, అంటే బయట కూడా ఇచ్చారు, అంటే లోపల కూడా ఇచ్చారండి వాషింగ్ మిషన్ పాయింట్. మొత్తం గ్రానైట్ విండోస్ ఇచ్చారు చూడండి. అంటే ఇది గ్రానైట్ బార్, ఇది కింద డస్క్స్ అవన్నీ ఉన్నాయి చూస్తున్నారు కదా. డిజైన్స్ అంతా చాలా బాగుంటుందండి మనకి ఇది. అండ్ ఆపోజిట్ వచ్చేసి డైనింగ్ అండి ఇది. ఈ ఇల్లు మనకి 87 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎగ్జాక్ట్లీ మీకు టౌన్లో ఉండే వాళ్ళకి చాలా దగ్గర అండి ఇది, మన ఆత్మకూరు బస్ స్టాండ్కి. ఇది పూజ రూము. పూజ రూమ్ కూడా మనకి గ్లాస్ డిజైన్తో ఇచ్చారు చూడండి. లోపల చూడండి, ఇప్పుడు మొత్తం గ్లాసీ డిజైన్ ఇది. వుడ్ వర్క్ కూడా చాలా బాగుంటుందండి ఇల్లు, సింపుల్గా ఉంటుంది. మనకి కలర్ అండ్ కాంబినేషన్స్ కూడా మనకు నచ్చిన విధంగా బిల్డర్ వేసిస్తారు మనం తీసుకున్న తర్వాత.
అండ్ డైనింగ్ ఇది. అండ్ ఆపోజిట్లో మీరు చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం. మాస్టర్ బెడ్రూమ్ మెయిన్ డోర్ వచ్చేసి మొత్తం చుట్టూతా గ్రానైట్ ఫ్రేమ్తో కవర్ చేశారు. ఇది వచ్చేసి వాల్ పేపర్ అండి, మనకి డిజైన్ ఒకటి ఇచ్చారు బెడ్రూమ్ ఎంట్రన్స్లో. ఇది మొత్తం గ్రానైట్ స్టోను, చుట్టూతా మన గ్రానైట్ స్టోన్తో ఇచ్చారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి మనం బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్లో కూడా wood work, colour and combination, అల్మారా వర్క్ చాలా బాగుంటుందండి. పైన ఫాల్ సీలింగ్ అని, ఫాల్ సీలింగ్ కూడా చాలా హైట్ ఉంటుందండి. మీరు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. మినిమం 13 to 14 feet height పెట్టారండి. ఇది వచ్చేసి మనకి బీరువా ఉంటే బీరువా పెట్టుకోవడానికి డోర్ ఇచ్చారు. ఇది ఈ ఇల్లు చాలా అంటే చాలా బాగుండిద్దండి. టౌన్లో ఉండవాలనుకునే వాళ్ళకి లిమిట్స్లో మనకి మంచి ఇల్లు ఇది. And TV unit, attached bathroom and dressing table కూడా ఇచ్చేశారు. మొత్తం గ్రానైట్తో చేసిన విండోస్. ఈ హౌస్ కావాలి అనుకుంటే మా నెంబర్స్ కింద స్క్రోల్ అవుతుంటే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తూనే ఉంటాయి మీకోసం. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ డిజైన్ ఇచ్చారు. Granite frame and same door ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో ఏ డోర్ అయితే సెకండ్ బెడ్రూమ్లో కూడా అదే డోరు. సెకండ్ బెడ్రూమ్ చూడండి, కలర్ అండ్ కాంబినేషన్ కానీ పైన ఫాల్ సీలింగ్ కానీ, కలర్స్ ఏంటంటే మనకు నచ్చిన విధంగా వేసిస్తారండి మనకి కలర్స్. అండ్ దీంట్లో ఇక్కడ మనకి వుడ్ వర్క్ వచ్చేసి స్లైడింగ్ డోర్ ఇచ్చారు. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు ఇక్కడ. మాస్టర్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్, సెకండ్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఇచ్చారు. అండ్ దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఆ వుడ్ వర్క్తో కవర్ చేసేసి ఉంది. ఈ రైలింగ్స్ చూడండి, ఇక్కడ ఏంటంటే మనకి ఆక్యుపేషన్ తక్కువ ఉండటానికి రైలింగ్ ఇచ్చారు వుడ్ వర్క్లో. చూస్తున్నారు కదా. ఇది మనకి 87 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. టౌన్లో ఉండే వాళ్ళకి మనకి చాలా దగ్గరగా ఉంటుంది వాళ్ళు కోరుకున్నట్టుగా. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సింగ్ రూమ్ ఇది. అండ్ అక్కడ షింక్ కూడా వస్తుందండి ఒకటి, అటాచ్డ్ బాత్రూమ్. మొత్తం టైల్స్ కూడా డిజైన్ బాగుంది. పైన fall ceiling, bank loan facility కూడా అవైలబిలిటీ ఉందండి ఇక్కడ. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. 25 అంకనాస్ సైటు, 23 అంకనాస్ కన్స్ట్రక్షన్ వస్తుంది. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఇల్లు. ఈ రోజుల్లో టౌన్ లిమిట్స్లో తక్కువ ధరకి ఉన్నట్టే చెప్పాలి మీకు వాస్తవంగా చెప్పాలంటే. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే మా నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. Nellore Rocks YouTube channel subscribe చేసుకోండి. Thank you very much అండి.